chandamamakathalu. స్త్రీకి ప్రియమైనది. ఒక రాజు ఒకనాడు తన రాణితో సహా పుష్పవన విహారము చేస్తూ ఉండగా, మహారాజా, స్త్రీకి అన్నిటికన్నా ఎక్కువగా ప్రియమైనది ఏమిటో చెప్పండి చూద్దాం అన్నది రాణి. రాజు చుట్టూ ఉన్న పూల మొక్కలు కలియజూసి పూలు అన్నాడు. కాదు అన్నది రాణి. ఆడదానికి అన్నిటికన్నా ప్రియమైనది భర్త అని, పిల్లలు అని, అలంకారాలు అని, చీరలు అని ఏవేవో చెప్పాడు రాజు. అవేవీ కావన్నది రాణి. రాణి ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలని రాజుకు తహతహ పుట్టింది. ఆయన వెంటనే చాటింపు వేయించి స్త్రీకి అత్యంత ప్రియమైనది ఏదో చెప్పి రాణిగారి చేత ఒప్పించిన వారికి వెయ్యి వరహాలు బహుమానం ఇస్తామని ప్రకటన చేశాడు. మర్నాడు సభకు జనం తూగిడీలుగా వచ్చి రాణిగారి ప్రశ్నకు సమాధానం చెబుతామన్నారు. సమాధానం రాణిగారికి అంగీకారం కాకపోతే కొరడా దెబ్బలతో శిక్షిస్తానన్నాడు రాజు. దానితో ఒక్కరు కూడా సమాధానం చెప్పకుండా తిరిగి వెళ్ళిపోయారు. రాజుగారికి కోపం వచ్చి ఇంకో చాటింపు వేయించాడు. మర్నాడు ఉదయం రాజుగారు ఒక పావురాన్ని వదులుతారు. అది వెళ్ళి ఏ ఇంటిపైన వాలితే ఆ ఇంటిలో ఉండే వాళ్ళల్లో ఎవరో ఒకరు వచ్చి రాణిగారి ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఆ సమాధానం రాణిగారికి నచ్చకపోతే శిరచ్ఛేదమే. మొదటి చాటింపు విని జనం ఎంతగా ఉబలాటపడ్డారో ఈ చాటింపు విని అంతగా బెదిరిపోయారు. రాజు ఇదే విధంగా రోజు పావురాన్ని వదిలి ఒక్కొక్క ఇంటివాణ్ణి శిరచ్ఛేదం చేస్తాడు కాబోలని వారికి భయం పుట్టుకొచ్చింది. మర్నాడు రాజుగారు వదిలిన పావురం ఎగురుతూ వెళ్ళి దూరాన ఒక పల్లెవాడి ఇంటిపైన వాలింది. దాని వెంట వెళ్ళిన రాజభటులు పల్లెవాడి ఇంట్లో ప్రవేశించి చూస్తే పల్లెవాడు ఇంట లేడు. వాడి కొడుకు వల అల్లుతున్నాడు. రాజభటులు వాణ్ణి బలవంతంగా పట్టుకొని రాజుగారి వద్దకు తీసుకుపోయారు. రాజు వాడికి విషయమంతా చెప్పి రాణిగారి ప్రశ్న వినిపించి దానికి వాడు విధిగా సమాధానం చెప్పాలని, లేకపోతే వాడి తల తీసేస్తామని అన్నాడు. మహారాజా, పదిహేను రోజులు గడువియ్యండి, సమాధానం చెబుతా అన్నాడు పల్లెవాడి కొడుకు. రాజు సరేనన్నాడు. ఆ గడువు కాలమంతా వాడికి కాళ్ళు అరిగేటట్టు తిరగటంతోనే సరిపోయింది. వాడు ఎందరో ఆడవాళ్లను ఆడదానికి అన్నిటికన్నా ఏది ఎక్కువ ఇష్టం అని అడిగాడు. కొందరు నగలు అన్నారు, కొందరు పిల్లలు అన్నారు, కాస్త వయసు మళ్ళిన వాళ్ళు మనవలు మనవరాళ్ళు ఇష్టమన్నారు. మొత్తం మీద ఒకరు చెప్పిన సమాధానం ఇంకొకరు చెప్పలేదు. అన్ని సమాధానాలు అందరికీ తెలిసినవే. అలాంటి సమాధానం కోసం రాజు ఇంత ఆర్భాటం చేస్తాడా? గడువు ఆఖరు రోజున పల్లెవాడి కొడుకు తనకు మర్నాడు చావు తప్పదని నిశ్చయించుకొని చెరువుగట్టున విచారంగా ఉండగా ఒక ముసలమ్మ అటుగా పోతూ ఆగి, ఏం నాయనా అంత దిగులుగా కూర్చున్నావు అని అడిగింది. వాడా ముసలమ్మతో అంతా చెప్పాడు.
రాజుగారు చేస్తున్న ఆర్భాటం గురించి నేను కూడా విన్నాలే నాయనా, అదంతా చూస్తుంటే రాణిగారి ప్రశ్నకు జవాబు తెలుస్తూనే ఉందిగా అన్నది ముసలమ్మ. ఏమిటవ్వా, ఏమిటా జవాబు అని వాడు ఆత్రంగా అడిగాడు. ఇంకేముంది నాయనా, మొగుడిపైన అధికారం. రాణి చూడు, ఆ రాజు చేత మూడు చెరువుల నీళ్లు తాగించి ఎలా ఆనందిస్తున్నదో అని ముసలమ్మ కర్ర తాటించుకుంటూ పోయింది. మరునాడు రాజభటులు వచ్చి పల్లెవాడి కొడుకును రాజసభకు పట్టుకుపోయారు. రాజు వాణ్ణి అన్నిటికన్నా స్త్రీకి అత్యంత ప్రియమైనది ఏమిటి అని అడిగాడు. భర్త పైన అధికారము అన్నాడు పల్లె కుర్రవాడు. రాజు ఆ జవాబుకు నిర్ఘాంతపోయి నేను నమ్మను అన్నాడు. రాణిగారు ఒక చిన్న ప్రశ్నతో మీకెంత పని కలిగించిందో తెలిసి కూడా నమ్మరా అన్నాడు ఆ పల్లె కుర్రవాడు. వీడి సమాధానం సరైనదేనా అని రాజు రాణిని అడిగాడు. ఆమె ఏమీ చెప్పకుండా తల వంచుకున్నది. వాడి సమాధానం సరైనదేనని రాజు గ్రహించి వాడికి రెండు వేల వరహాలు బహుమానంగా ఇచ్చి పంపేశాడు.